సినీ రాజకీయ నటులు వ్యక్తిగత పనుల కోసం రావడం చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. వారికి ఏదైనా పనులుంటే వ్యక్తిగత సహాయకులు చేసి పెడుతూ ఉంటారు. కానీ కొన్ని ప్రభుత్వానికి సంబంధించిన పనులు, చట్టబద్ధమైన పనుల కోసం ఎవరైనా సరే స్వయంగా రావాల్సిందే. వచ్చి వారి పనిని వారు క్రమంగా చేసుకొని వెళ్లాల్సిందే. తాజాగా తన వ్యక్తిగత పనుల కోసం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రభుత్వ కార్యాలయానికి రావడం ఆసక్తికరంగా మారింది. ఆ వివరాల్లోకి వెళితే, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాతో బిజీగా ఉన్న కాస్త తీరిక తీసుకొని వ్యక్తిగత పనుల కోసం బాహ్య ప్రపంచంలోకి అడుగుపెట్టేశాడు బన్నీ. డ్రైవింగ్ లైసెన్స్ కోసం హైదరాబాదులోని ఖైరతాబాద్ RTA కార్యాలయానికి రావడంతో సినీ అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ రావడం అధికారులను ఆయనకు స్వాగతం పలికారు. ఆయన వెంట సిబ్బంది ఉండి ఆయనకు కావలసిన పనులను పూర్తి చేసి పంపించారు. ఇప్పటికే ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఖైరతాబాద్ RTA ఆఫీసుకు వచ్చారు. వెహికల్ యాక్ట్ ప్రకారం చట్ట నిబంధనలను అనుసరించి అందుకోసం కావాల్సిన వ్యవహారాలను పూర్తి చేశారు. అనంతరం RTA అధికారులు ధన్యవాదాలు తెలియజేసి వెళ్ళిపోయాడు. అయితే అల్లు అర్జున్ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కోసం వచ్చారు. వెహికల్ యాక్ట్ రూల్స్ ప్రకారం డాక్యుమెంట్స్ దాఖలు చేశారు. అందుకోసం పాటించాల్సిన నిబంధనలు పూర్తి చేశారు బండి. అధికారులకు సహకరించి తమ పనులను పూర్తి చేసి అని అధికారులకు సహకరించి తమ పనులను పూర్తి చేశారని RTA అధికారులు తెలిపారు. అల్లు అర్జున్ RTA కార్యాలయంలో ఉన్నంతసేపు సందడిగా మారింది. RTA ఆఫీసులో పనుల కోసం వచ్చిన వాహనదారులు, క్లయింట్లు అందరూ అల్లు అర్జున్ చూసేందుకు ఉత్సాహం చూపించారు. వారిని కంట్రోల్ చేయడానికి అధికారులు, బాడీగార్డులు కొంత శ్రమించాల్సి వచ్చిందనే చెప్పాలి. ప్రస్తుతం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాతో మన ముందుకు రాబోతున్నారు.